నమస్తే. Patancheru నియోజకవర్గంలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో కారు జోరు కనపడితే కాంగ్రెస్ పార్టీ కొంత వెనకబడింది. మునుపెన్నడూ లేని విధంగా బీజేపీ పుంజుకుంటే స్వతంత్ర అభ్యర్థులు తమ సత్తాను చాటారు. స్వతంత్ర అభ్యర్థులు ఎవరికి మద్దతిస్తే చైర్పర్సన్లు అయ్యే స్థాయిలో స్వతంత్ర అభ్యర్థులు Patancheru నియోజకవర్గంలో తమ ప్రభావం చూపగలిగారు. ఇప్పుడు మనం ఒక్కొక్క మున్సిపాలిటీ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి సోషల్ మీడియాలో Patancheru నియోజకవర్గంలో జరిగిన ఐదు మున్సిపాలిటీలో బీఆర్ఎస్ జెండా ఎగిరింది, కారు జోరు అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నప్పటికీ అఫీషియల్గా ఆ లెక్కల్ని కనుక మనం గమనిస్తే కేవలం రెండు మున్సిపాలిటీల్లో మాత్రమే బీఆర్ఎస్ అభ్యర్థులు చైర్పర్సన్, వైస్ చైర్మన్ అవ్వటానికి స్పష్టమైన ఆధిక్యం కనపడుతూ ఉంది. మిగిలిన మూడు మున్సిపాలిటీలో గందరగోళ వాతావరణం తలెత్తింది. ఎవరో ఒకళ్ళు మద్దతు ఇస్తే తప్ప బీఆర్ఎస్ అభ్యర్థులు చైర్పర్సన్ కాలేని పరిస్థితులు. సో దీన్ని బట్టి గడ్డపోతారం, గుమ్మడిదలలో మాత్రమే బీఆర్ఎస్కి స్పష్టమైన ఆధిక్యం వచ్చింది. ప్రజలంతా బీఆర్ఎస్ వైపే నిలిచినట్టుగా ఆ ఫలితాన్ని చూస్తే అర్థమవుతుంది. ఒక్కొక్క మున్సిపాలిటీ గురించి మాట్లాడదాం, క్లియర్గా మాట్లాడాల్సిన అవసరం ఉంది. మొదటగా గడ్డపోతారం మున్సిపాలిటీ గురించి మనం మాట్లాడుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభంజనం ఈ గడ్డపోతారం మున్సిపాలిటీ నుంచే మొదలైంది. మొట్టమొదటి ఫలితం గడ్డపోతారంలో పద్దెనిమిది వార్డులుంటే పద్నాలుగు వార్డులు బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిచి మున్సిపల్ చైర్పర్సన్ పీఠం బీఆర్ఎస్ గెలుచుకుంది అని చెప్పి అన్ని టీవీల్లో ఈ వార్త ఒక సంచలనంగా మారింది, ఈ వార్త హోరెత్తింది. సో దీన్ని బట్టి పద్దెనిమిది వార్డులుంటే గడ్డపోతారం మున్సిపాలిటీలో పద్నాలుగు వార్డులలో బీఆర్ఎస్ అభ్యర్థులు విజయడంకా మోగిస్తే మూడు చోట్ల కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచారు, ఒక చోట ఇండిపెండెంట్ అభ్యర్థి గెలిచారు. సో దీన్ని బట్టి చైర్పర్సన్, వైస్ చైర్మన్ అవ్వాలి అంటే ఖచ్చితంగా బీఆర్ఎస్కి ఆధిక్యం ఉంది కాబట్టి వాళ్ళ అభ్యర్థులే అయ్యే అవకాశం ఉంది, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇక గుమ్మడిదల మున్సిపాలిటీ గురించి మాట్లాడదాం. గుమ్మడిదల మున్సిపాలిటీలో ఇరవై రెండు వార్డులుంటే పదిహేను వార్డులలో బీఆర్ఎస్ అభ్యర్థులు విజయకేతనం ఎగరేశారు. దీంతో చైర్పర్సన్ ఎన్నిక అనేది చాలా సులభమైపోయింది. బీఆర్ఎస్కి సంబంధించిన అభ్యర్థులే ఒకళ్ళు చైర్మన్ కాబోతూ ఉన్నారు, మరొకరు వైస్ చైర్మన్ కాబోతూ ఉన్నారు. ఇక్కడ కూడా స్పష్టమైన ఆధిక్యం ప్రజలు బీఆర్ఎస్కి ఇచ్చినట్టుగా ఆ ఫలితాలను చూస్తే మనకు అర్థమవుతుంది. ఇరవై రెండు వార్డులలో పదిహేను బీఆర్ఎస్ గెలుచుకుంటే నాలుగు చోట్ల కాంగ్రెస్ అభ్యర్థులు గెలుపొందారు, రెండు చోట్ల బీజేపీ అభ్యర్థులు గెలుపొందితే ఒక చోట ఇండిపెండెంట్ అభ్యర్థి గెలుపొందారు. వాస్తవానికి ఇండిపెండెంట్ అభ్యర్థిని కూడా బీజేపీ అభ్యర్థిగానే పరిగణించాల్సి ఉంటుంది. ఇండిపెండెంట్ అభ్యర్థి ఎవరైతే గెలిచారో ఆయన బీజేపీ పార్టీలో బీఫామ్ రాకపోవటంతో ఇండిపెండెంట్గా బరిలోకి దిగి కాషాయ కండువాలు కప్పుకొని ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. లక్కీగా ఆయన గెలుపొందారు. ఆయన ఖచ్చితంగా బీజేపీలోకి వెళ్ళే అవకాశం ఉంది. సో దీన్ని బట్టి గుమ్మడిదల్లో పదిహేను చోట్ల బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిస్తే నాలుగు చోట్ల కాంగ్రెస్ అభ్యర్థులు గెలిస్తే మూడు చోట్ల బీజేపీ అభ్యర్థులు గెలిచినట్టుగా మనకి ఈ ఫలితం అర్థమవుతూ ఉంది. ఈ గుమ్మడిదల మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీతో పాటు పోటాపోటీగా బీజేపీ గెలవగలిగింది. దీన్ని బట్టి గుమ్మడిదల మున్సిపాలిటీలో కూడా చైర్పర్సన్ అదేవిధంగా వైస్ చైర్మన్ అయ్యే అవకాశాలు చాలా స్పష్టంగా బీఆర్ఎస్కి మాత్రమే ఉన్నాయి కాబట్టి వాళ్లే అవ్వబోతూ ఉన్నారు. ఈ రెండు చాలా క్లియర్గా ఉన్నాయి. మరి మిగిలిన మూడు మున్సిపాలిటీల్లో మాత్రం ఎవరు చైర్మన్ అవ్వాలన్నా ఎవరు వైస్ చైర్మన్ అవ్వాలన్నా అక్కడ బీజేపీ అభ్యర్థులైనా సపోర్ట్ చేయాలి, లేకపోతే స్వతంత్ర అభ్యర్థులు ఇండిపెండెంట్లైనా సపోర్ట్ చేస్తేనే ఈ మూడు మున్సిపాలిటీల్లో ప్రధాన పార్టీలు గట్టెక్కే అవకాశం ఉంది. మాట్లాడదాం దాని గురించి కూడా. ఇంద్రేశం గురించి మనం మాట్లాడుకోవాలి. ఇంద్రేశం మున్సిపాలిటీలో పద్దెనిమిది వార్డులు ఉంటే తొమ్మిది చోట్ల బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిచారు. ఆరు చోట్ల కాంగ్రెస్ తన ప్రభంజనాన్ని చూపించగలిగింది. రెండు చోట్ల బీజేపీ అభ్యర్థులు గెలిస్తే ఒక చోట ఇండిపెండెంట్ గెలిచారు. సో దీన్ని బట్టి బీఆర్ఎస్కి సంబంధించి ఒక పార్టీ నుంచి తొమ్మిది మంది గెలిస్తే కాంగ్రెస్ బీజేపీ ఇండిపెండెంట్ కలుపుకొని వాళ్ళు ఒక తొమ్మిది మంది అవుతూ ఉన్నారు. సో ఎవరు చైర్పర్సన్ అవ్వాలన్నా కనీసం పది మంది కావాలి కాబట్టి బీజేపీ నుంచి గెలిచిన ఇద్దరైనా లేకపోతే ఇండిపెండెంట్ అభ్యర్థి ఎవరైతే ఒకరు గెలిచారో వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇస్తే బీఆర్ఎస్ పార్టీ నుంచి చైర్పర్సన్ అయ్యే అవకాశం ఉంది. వాళ్ళు మద్దతు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు వైస్ చైర్మన్ అడిగే అవకాశము లేకపోలేదు. లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్యులు ఆ ఇండిపెండెంట్ అభ్యర్థిని కానీ బీజేపీ అభ్యర్థులకు నచ్చజెప్పి చైర్పర్సన్ వైస్ చైర్మన్ని తమ పార్టీ నుంచి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇక్కడ కూడా ఒక అభ్యర్థే కీలకం కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళే ఇక్కడ కూడా చైర్పర్సన్ కాబోతున్నట్టుగా మనకి ఈ ఫలితాలు చూస్తే అర్థమవుతుంది. ఇక్కడితో మూడు మున్సిపాలిటీలు ముగిశాయి. నాలుగో మున్సిపాలిటీ గురించి మనం మాట్లాడుకుందాం. జిన్నారం మున్సిపాలిటీ గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. ఇరవై వార్డులు ఉన్నాయి ఈ జిన్నారం మున్సిపాలిటీలో. జిన్నారం మున్సిపాలిటీలో ఏ ఒక్క పార్టీకి ఆధిక్యం రాలేదు. ఇక్కడ ఎవరు చైర్పర్సన్ కావాలన్నా ఎవరు వైస్ చైర్మన్ కావాలన్నా ఖచ్చితంగా బీజేపీ ఎవరికి మద్దతు ఇస్తే వాళ్ళు మాత్రమే చైర్మన్ వైస్ చైర్మన్ కాబోతూ ఉన్నారు. సో దీన్ని బట్టి జిన్నారంలో బీజేపీ కార్యకర్తలు ఎంత గట్టిగా పనిచేశారో ఈ ఎన్నిక ఫలితాన్ని చూస్తే అర్థమవుతుంది. ముప్పై వార్డులలో ఎనిమిది చోట్ల బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిస్తే ఆరు చోట్ల కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచారు, నాలుగు చోట్ల బీజేపీ అభ్యర్థులు గెలిచారు, రెండు చోట్ల ఇండిపెండెంట్ అభ్యర్థులు గెలిచారు. సో ఇక్కడ మ్యాజిక్ ఫిగర్ రావాలి అంటే ఎవరైతే నలుగురు బీజేపీ నుంచి గెలిచారో ఆ నలుగురే కీలకం కానున్నారు. ఈ నలుగురిలో నుంచి ఒకళ్ళు వైస్ చైర్మన్ అయ్యే ఛాన్స్ కూడా లేకపోలేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి కూడా మరో దారి లేదు. ఈ బీజేపీ వాళ్ళని గనక వాళ్ళు కలుపుకోగలిగితే వాళ్ళకు వైస్ చైర్మన్ ఇచ్చి చైర్పర్సన్గా బీఆర్ఎస్ నుంచి ఉండే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే ఆరుగురు అభ్యర్థులే గెలిచారు కాబట్టి కాంగ్రెస్ బీజేపీ కలిసే అవకాశం లేదని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతున్న నేపథ్యంలో కొంత బీజేపీ అభ్యర్థులు బీఆర్ఎస్, ఎందుకంటే ఈ రెండు ప్రతిపక్షాలు కదా, ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెస్ పాలన బాలేదు కాబట్టి మా పోరాటం అని చెప్తూ ఉన్న నేపథ్యంలో బీఆర్ఎస్ ప్రతిపక్షం బీజేపీ ప్రతిపక్షం కాబట్టి బీజేపీ వాళ్ళ మద్దతుతో బీఆర్ఎస్ జిన్నారం గడ్డ మీద వాళ్ళ జెండా ఎగరేసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాకపోతే తెలంగాణ వ్యాప్తంగా చర్చకు దారితీసిన ఇస్నాపూర్ మున్సిపాలిటీ గురించి మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గట్టిగానే పనిచేసింది. బీఆర్ఎస్ పార్టీ నుంచి మాజీ మంత్రి హరీష్ రావు బరిలోకి దిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అట్లనే గూడెం మహిపాల్ రెడ్డి గారికి సంబంధించి గూడెం మహిపాల్ రెడ్డి తమ్ముడు గూడెం మధుసూదన్ రెడ్డి, అట్లానే బీఆర్ఎస్ పార్టీ కోఆర్డినేటర్గా ఉన్న ఆదర్శ్ రెడ్డి, ఇంకా చాలామంది సీనియర్ నాయకులు, బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులంతా ఈ ఇస్నాపూర్ మున్సిపాలిటీ మీదే ఫోకస్ పెట్టారు. అన్నింటికీ మించి గడిల శ్రీకాంత్ గౌడ్ మాజీ జెడ్పీటీసీ అన్నీ తానే నడిపించారు ఈ ఇస్నాపూర్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ని. అయితే ఈ ఎన్నికల రిజల్ట్ని చూస్తే ఏదన్నా ఒక పార్టీకి ఆధిక్యం వస్తుందని చెప్పి అందరూ భావించిన నేపథ్యంలో పోటాపోటీగా కాంగ్రెస్ బీజేపీలు తమ ప్రభావాన్ని ఇస్నాపూర్ మున్సిపాలిటీలో చూపించుకోగలిగాయి. ఇస్నాపూర్ మున్సిపాలిటీలో ఇరవై ఆరు వార్డులుంటే పన్నెండు వార్డులలో బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిస్తే పది వార్డులలో కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచారు. నలుగురు ఇండిపెండెంట్ అభ్యర్థులు గెలిచారు. అంటే ఇంకో మూడో పార్టీ అనేది లేదు. ఇక్కడ బీజేపీ అనేది ఒక్క సీటు కూడా గెలవలేదు ఇస్నాపూర్ మున్సిపాలిటీలో. ఇప్పుడు ఈ నలుగురు స్వతంత్ర అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, వాళ్ళు ఎవరి వైపు నిలబడితే, ఏ పార్టీ వైపు నిలబడితే ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఇస్నాపూర్ చైర్పర్సన్గా ప్రథమ పౌరుడుగా బాధ్యతలు తీసుకునే అవకాశం ఉంది. ఈ నలుగురు ఎవరికైతే మద్దతు ఇస్తారో ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళని వీళ్ళు ఒక డిమాండ్ పెట్టే అవకాశం కూడా ఉంది. వైస్ చైర్మన్ మాకిస్తే చైర్పర్సన్గా మేము మీకు మద్దతు ఇస్తామనే స్థాయిలో ఇండిపెండెంట్లు ఇస్నాపూర్ మున్సిపాలిటీలో తమ సత్తాను చాటారు. సో ఇక్కడ కూడా గమనించాల్సిన అంశం ఒకటి ఉంది. పన్నెండు మంది బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిస్తే, పది చోట్ల కాంగ్రెస్ అభ్యర్థులు గెలిస్తే, నలుగురు ఇండిపెండెంట్లు ఎవరైతే కీలకంగా గెలిచారో ఈ నలుగురిలో కూడా ఒక ఇద్దరు ముగ్గురు బీఆర్ఎస్ పార్టీకి రెబల్గా వేసి బీఆర్ఎస్ అభ్యర్థులే అని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు చెప్పుకుంటూ ఉంటే, ఒకరు కాంగ్రెస్ పార్టీకి రెబల్గా వేసి కాంగ్రెస్ పార్టీ వెంటే ఉన్నారు అని చెప్పి ఈ రోజంతా వార్తలో మనం చూసాం. మరి వాస్తవానికి ఆ నలుగురిలో ఎవరు ఎవరి క్యాండిడేట్లు అనేది ఇంకా స్పష్టత లేదు. దీనికి స్పష్టత రావాలంటే ఖచ్చితంగా పదహారవ తేదీ ఏదైతే చైర్పర్సన్ ఎన్నిక జరగబోతూ ఉందో, బీసీ మహిళ వచ్చింది. ఆ మహిళను ఎన్నుకునే విషయంలో కీలక భూమిక పోషించబోయేది ఈ నలుగురు ఇండిపెండెంట్ అభ్యర్థులే. కాబట్టి వీళ్లలో ఒకళ్ళు వైస్ చైర్మన్ అయ్యి చైర్పర్సన్గా మరి కాంగ్రెస్కి మద్దతు ఇస్తారా లేకపోతే బీఆర్ఎస్కి మద్దతు ఇస్తారా అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. సరే, ఈ ఎన్నికల రిజల్ట్ తర్వాత కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. బీఆర్ఎస్ విజయ డంకా వెనకాల, ఆ బీఆర్ఎస్ గెలుపు వెనకాల ఎవరి పాత్ర ఉంది అనే దాంట్లో మాత్రం ఒక క్వశ్చన్ మార్క్ కనపడుతూ ఉంది. MLA Gudem Mahipal Reddy చెప్పడం వల్ల ప్రజలు బీఆర్ఎస్ అభ్యర్థుల్ని దీవించారా, లేకపోతే MLA Gudem Mahipal Reddy సోదరుడు గూడెం మధు కూడా ఇంటింటి ప్రచారం చేశారు, ఎమ్మెల్యే సతీమణి యాదమ్మ కూడా ఇంటింటి ప్రచారం చేశారు, వీళ్ళ ప్రభావం ఏమన్నా కనిపించిందా, లేకపోతే హరీష్ రావు ఆల్మోస్ట్ నియోజకవర్గంలోని అన్ని మున్సిపాలిటీలను కవర్ చేసి తమ అభ్యర్థుల్ని గెలిపించండి అని చెప్పి ఓట్లు అడిగారు. మరి హరీష్ రావు రావడం వల్ల, ఆయన బలంగా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక విధానాలను జనాల్లో చెప్పడం వల్ల ఈ అభ్యర్థులు గెలిచారా, లేకపోతే నియోజకవర్గ కోఆర్డినేటర్గా ఉన్న ఆదర్శ్ రెడ్డి వల్ల గెలిచారా? అన్నింటికీ మించి ఎవరైతే తొమ్మిది మంది ముఖ్య నాయకులు ఉన్నారో వీళ్ల ప్రభావం ఆ మున్సిపాలిటీలో పడిందా అనేది బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆ ముఖ్య నాయకులు ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు వివరిస్తే బాగుంటుంది. వాస్తవానికి గడ్డపోతారం మున్సిపల్ గడ్డ మీద బీఆర్ఎస్ జెండా ఎగిరిందంటే దానికి ప్రధాన కారణం అక్కడ కీలకంగా పనిచేసిన మాజీ జెడ్పీటీసీ బాలరెడ్డి. ఇస్నాపూర్లో కూడా అసలు కాంగ్రెస్ ప్రభంజనమే ఉంటుంది అనుకున్న తరుణంలో బీఆర్ఎస్ని పోటాపోటీగా తీసుకురాగలిగింది అక్కడ మాజీ జెడ్పీటీసీ గడిల శ్రీకాంత్ గౌడ్. ఇంద్రేశం మున్సిపాలిటీలో కూడా మెట్టు కుమార్ చాలా కష్టపడి పనిచేశారు. కొంత డిస్టర్బెన్స్ జరిగింది బీఆర్ఎస్ పార్టీలో బీఫామ్లు ఇచ్చే విషయంలో, లేకపోతే స్పష్టమైన ఆధిక్యం ఒకళ్లే తగ్గారు కాబట్టి ఒకళ్ళిద్దరూ ఎక్స్ట్రాగా గెలిచే అవకాశాలు ఉండేవి అని చెప్పి అక్కడి మాటగా తెలుస్తుంది. అక్కడ మెట్టు కుమార్ చాలా గట్టిగా కష్టపడి పనిచేసినట్టుగా ఆయన ఇన్ఛార్జ్గా తెలుస్తుంది. ఇట్లా ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో ఆయా మున్సిపాలిటీలో కష్టపడి పనిచేసిన మాట వాస్తవం. మరి ఈ క్రెడిట్ ఎవరికి వెళ్తుంది అనేది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులే ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సి ఉంటుంది. ఇక కాంగ్రెస్ గురించి మాట్లాడుకుందాం. జిన్నారం మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీకి బలమైన క్యాడర్ ఉంది. వాస్తవానికి ఈ జిన్నారం మున్సిపాలిటీ కాకముందు అక్కడ ఎంపీపీగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి పనిచేశారు. గతంలో ఎంపీటీసీ ఎలక్షన్లు జరిగినప్పుడు ఎనిమిది వార్డులు ఉంటే నాలుగు కాంగ్రెస్, నాలుగు బీఆర్ఎస్ గెలుచుకుంటే లక్కీ డ్రాలో కాంగ్రెస్కి సంబంధించిన ఒక గౌడ్ సాబ్ గతంలో ఆయన ఎంపీపీగా పనిచేశారు. అంటే కాంగ్రెస్ పార్టీకి బలమైన క్యాడర్ ఉన్న జిన్నారంలో ఎందుకు కాంగ్రెస్ పార్టీ వెనకబడింది అనేది కొంత వాళ్ళు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది అనేది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మాటగా తెలుస్తుంది. కొంతమంది అభ్యర్థులైతే ఓవర్ కాన్ఫిడెన్స్తో వెళ్ళటం వల్ల, అనాలోచిత నిర్ణయాలు తీసుకోవటం వల్ల కాంగ్రెస్ పార్టీ వెనకబడింది అని చెప్పి చాలామంది చెప్తున్న మాట. మాదారంలో గడ్డపోతారం మున్సిపాలిటీలో మాదారం ఉంది. మాదారంలో నాలుగు వార్డులు ఉంటే నాలుగు వార్డుల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఏ ఒక్క చోట గెలవలేదు. మాదారంలో కాంగ్రెస్ పార్టీ కనుమరుగైపోయింది. అక్కడ సీనియర్ నాయకులు ఉన్నారు, ముఖ్య నాయకులు ఉన్నారు, కానీ ఎందుకో మాదారంలో కనీసం గట్టి పోటీని ఇవ్వలేకపోయారన్న చర్చ జరుగుతూ ఉంది. కొంత ఓవర్ కాన్ఫిడెన్స్తో వెళ్ళే నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈసారి ఓడిపోవటం అనేది కొంత వాళ్ళు ఒక గుణపాఠంగా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఓవరాల్గా ఈ అన్ని మున్సిపాలిటీల్లో బీజేపీ మునుపెన్నడూ లేని విధంగా పుంజుకోవటం అనేది కొంత ఆశ్చర్యాన్ని కలిగించిన బీజేపీ ప్రభావం ఖచ్చితంగా Patancheru నియోజకవర్గంలో ఉండబోతుందన్న సంకేతాన్ని ఈ ఎన్నికల ద్వారా వాళ్ళు ఇవ్వగలిగారు. ఇంకా ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు ఏం కాదు, అయితే కాంగ్రెస్ నుంచో లేకపోతే బీజేపీ నుంచో లేకపోతే బీఆర్ఎస్ నుంచి బీఫామ్లు రానోళ్ళు ఇండిపెండెంట్లుగా బరిలో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళ మద్దతే కీలకమైంది వాస్తవానికి.
వీళ్ళు ఎవరికి మద్దతు ఇస్తే మూడు మున్సిపాలిటీల్లో వాళ్ళు చైర్పర్సన్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు కూడా బలమైన ప్రభావం చూపగలిగారు. పటాన్చెరు నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి News16 ద్వారా కోరుతున్నాం.